ఇదే chandrababu naidu గారి ఎన్నికల సమయంలో ఇవాళ chandrababu naidu గారు చేస్తా ఉన్న పనులు చూడమని అడుగుతా ఉన్నా. మీ ప్రతి గ్రామానికి ఇంటెలిజెన్స్ అధికారులు వస్తూ ఉన్నారు. పోలీసులను నిజంగా chandrababu naidu గారు ఎంతటి దారుణంగా వాడుకుంటా ఉన్నారు అని అంటే నాకే నిజంగా పోలీసులను చూసినప్పుడు జాలి అనిపిస్తుంది. నిజంగా పోలీసులు తమ టోపీల మీద ఉన్న మూడు సింహాలకు సెల్యూట్ కొట్టాలి. కానీ ఇవాళ అదే పోలీసుల చేత ఆ మూడు సింహాల వెనకాల ఉన్న నక్కలకు ఇవాళ సెల్యూట్ కొట్టించే పరిస్థితి ఇవాళ తయారైంది రాష్ట్రంలో. ఇంటెలిజెన్స్ అధికారులను రాష్ట్ర భద్రత భద్రత గురించి ఆలోచన చేయాల్సిన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు, దేశ భద్రత గురించి ఆలోచన చేయాల్సిన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటును ఇవాళ chandrababu naidu గారి గ్రామాలలో గ్రామాలకు పంపిస్తా ఉన్నారు. గ్రామాలలో ఏ పార్టీ బలంగా ఉంది అని చెప్పి రిపోర్ట్లు తెప్పించుకుంటా ఉన్నారు. ఆ గ్రామాలలో వంద ఓట్లు ప్రభావితం చేయగలిగిన వైఎస్ఆర్సీపీ నాయకుడెవడు, రెండు వందల ఓట్లు ప్రభావితం చేయగలిగిన నాయకుడెవడు, ఐదు వందల ఓట్లు ప్రభావితం చేయగలిగిన వైఎస్ఆర్సీపీ నాయకుడెవరు అని చెప్పి ఇంటెలిజెన్స్ వాళ్ళను పంపించి రిపోర్టు తెప్పించుకుంటా ఉన్నారు. తెప్పించుకొని ఆ ప్రభావితం చేయగలిగిన వైఎస్ఆర్సీపీ నాయకులను ఎలా కొనాలి, ఎంత డబ్బు ఇవ్వాలి, వాళ్ళను కొనడానికి ఎవరిని పంపించాలి అని చెప్పి దిక్కుమాలిన ఆలోచనలు చేసే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను, ఏ స్థాయిలో వీళ్ళ వీళ్ళ పరిపాలన సాగుతూ ఉందని. ఇటువంటి అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి అన్నీ జరుగుతూ ఉన్న నేపథ్యంలో మీరందరూ కూడా ఇంకా అప్రమత్తంగా ఉండమని అడుగుతా ఉన్నా. నేను ఒక్కటే మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, రేపొద్దున ఎక్కడైనా మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా ప్రభావితం చేయగలిగిన పరిస్థితిలో ఉన్న వాళ్ళు మన వాళ్ళు ఎవరైనా కూడా పొరపాటున ఇదే chandrababu naidu గారి ప్రలోభాలకు లొంగితే లొంగే పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళందరికీ కూడా ఒక్కటే చెప్పండి, రెండు నెలలు ఆగండి, అన్నొస్తాడు, అన్నొచ్చినాక మన జీవితాలు బాగుపడతాయని చెప్పి ఖచ్చితంగా వాళ్ళందరికీ చెప్పమని అడుగుతా ఉన్నా.